యేసు రాజా నీకే వందనాలు.
చూపించిన నీ కృప మా ఎడల నిష్ఫలము కాకుండానట్లు కాపాడమని దేవా నువ్వు కాపాడుతున్నందుకే వందనాలు చెల్లిస్తూ, అయా ఇది మా బలమును కాదు, మా బలాతిశయము వలన కాదయ్యా, కానీ నీ కృప వలనే ఇది జరిగింది.
యేసు నామములో ప్రతి బిడ్డ అపవాది తంత్రం యేసు నామములో బయటికి వెళ్ళిపోవాలి. యేసు రాజా, యేసు
నీ కృప వలనే మట్టి ఘటములను నీ ఐశ్వర్యమును ఉంచి నైనా నువ్వు మహిమ తెచ్చుకుంటున్నావు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
అయా నీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ సత్యవాక్యం వలన నీ సంకల్ప ప్రకారమే మమ్మల్ని కని ఉన్నది. దేవా మేము అయా తండ్రి మమ్మల్ని దినదినమును మహాభివృద్ధి చేసి నీ స్వారూప్యంలో నీ స్వభావంలో మమ్మల్ని నడిపిస్తూ నీలాగానే మేము ఉండుటకు ప్రభువా మా మీద ఇంతగా కృప చూపినందుకే వందనాలు చెల్లిస్తూ, దేవా మమ్మల్ని బ్లెస్ చేసినందుకే వందనాలు.
పరిశుద్ధుడా, సహాయం దయచేయి.
మేము ఆశీర్వాదం పొంది ఉన్నాము ప్రభువా, మేము దీవెన పొంది ఉన్నాము.
ఆమేన్. Thank you Lord. Amen.
అయితే మా కొరకే కాదయ్యా, ఇతరుల కొరకు నాయన, ఇతరులకు అనేకుల కొరకు తండ్రి మేము తండ్రి ప్రభువా దీవించబడి ఉన్నామని మేము నమ్ముతూ, అయా నీవిచ్చినటువంటి దీవెన, నీవిచ్చినటువంటి ఆశీర్వాదం ఇతరుల కొరకు తండ్రి వాడబడినట్లు మాకు సహాయం చేయమని, నీ బిడ్డలకు తండ్రి నువ్వు నాయన విస్తరింప చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి.
Amen. యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
ఎల్లప్పుడూ
ఆయన లోకంలో మీకు ఉండకున్నట్లుగా ప్రభు, అంటకున్నట్లుగా ప్రభు, వారికి ఏది కావాలో అదే తీసుకోవాలి, ఏదేదో మనం అదే ధృవీకరించుకోవాలి తండ్రి.
యేసయ్యా నీకు స్తోత్రం,
అటు కృప మాకు అందరికి దయచేయమని కోరుచున్నాను ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. మరి గత పది ఒక పది రోజుల నుంచి నా హెల్త్ బాగలేదు, ఆయన కూడా నీ కృపలో నా తండ్రి నిలబెట్టినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభా ఏదైనా నువ్వు నాయన సమస్తం ఎరిగిన వాడవు నాయన, ఏమైనా చేయగలవు ప్రభా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవముగల దేవా, సర్వకృపామయుడైన యేసు, కృప తెచ్చువాడా, నీకే స్తోత్రం, నీకే వందనాలు,
మీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు. ముఖ్యంగా ఉషన్నను జ్ఞాపకం చేసుకో, తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. ఈ సేవను నాయన అప్పగించావు తండ్రి నాయన, ఈ సేవ నాయన అభివృద్ధి పరచండి అయ్యా, కొత్త వాళ్ళని తీసుకురండి ప్రభా.
వందనాలు యేసయ్యా, వందనాలు.
యవనస్తులు, యవన బిడ్డలు నాయన, అలానే వృద్ధులు మన ప్రభా, అనేక మంది ప్రజలు నాయన నాలుగు మూలల నుంచి నాలుగు దశల నుంచి నాయన అనేకులు మీరు తీసుకురండి అయ్యా ప్రభా. ఈ సేవను నాయన నీది ప్రభా, అయ్యా ఎవరిది కాదయ్యా, ఈ సేవ నీది. స్వరక్తమించుకున్న నీ సంఘము నాయన, ఈ సంఘానికి నాయన అనేక ప్రజలు నాయన, అనేక ఉషస్సులు అనేక ఆయా ప్రాంతాల నుంచి రావాలి నా తండ్రి. నీ వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అందరు కష్టపడాలి ప్రభా, అందరూ ఆయన సువార్త చేయాలి ప్రభా. ఈ సేవని ముందుకు తీసుకెళ్ళి ప్రభా అనేక నాయన మహిమకరంగా ఉండున్నట్లుగా మీరు దయచేయమని కోరుచున్నాను ప్రభా. నా తండ్రి సంఘంలో ఇంకా రిపేర్ చేయాలని అనుకుంటున్నాను ప్రభా. నా తండ్రి నాయన దాన్ని చేయటానికి కూడా కృప దయచేయండి. మీకు వందనాలు. ఇప్పటికే పన్నెండు సంవత్సరాలు మించిపోయినాయి ప్రభా, అన్ని కర్రలను కూడా ఆయా పుచ్చిపోయినాయి నాయన. మీకు వందనాలు తండ్రి ప్రభా. దీన్ని కూడా ఇంకా సరి చేయడానికి మీ మార్గాలు తెరవండి ప్రభా. సంఘంలో బాగలేని వారికి స్వస్థత దయచేయండి. సంఘంలో ఎవరు నాయన పని లేకుండా ఖాళీ ఉన్నారు వారికి పని కల్పించండి నాయన. ఎవరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో ప్రభు వారికి అన్ని కూడా మీరు మేలు చేయండి అయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
అవును
పని లేని వారికి పని కల్పించండి నాయన.
అవును ప్రభువా, నీకు
మా బలహీనులు మీరు బలపరచండి. మీ విశ్వాసం ఇక్కడ మందిరానికి వచ్చిన విశ్వాసులు అందరూ కూడా మీరు కంచె వేసి కాపాడుతాయని మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా.
స్తోత్రం. మహిమ ఘనము.
ఈ రోజులు భయంకరమైన రోజులు, దుర్దినాలు నాయనా. అయా, దుర్దినాల్లో బ్రతుకుతూ ఉన్నాము తండ్రి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఏమైందో తెలియదు, ఎక్కడ ఎవరు ఫైట్ చేస్తున్నారో తెలియదు నాయన. ప్రభా, అపాయకరమైన లోకంలో మేము బ్రతుకుతూ జీవిస్తున్నాం. మీ కృప చివరి ముగింపులో మేము ఉన్నాము తండ్రి.
స్తోత్రం.
అయ్యా, ఇదిగో తండ్రి, రాకడ కొరకు మమ్మల్ని అందరూ కూడా సిద్ధపరచమని ప్రభా, మీరే మహిమ ఘనత ప్రభావాలు.
అవును తండ్రి.
అలాగనే మరి ప్రవీణ్ కుమారుడు కూడా మరి నిన్ను స్తుతించడానికి వచ్చారు ప్రభా.
అవును.
నా తండ్రి, ఇదిగో ప్రభా, మనుషులు దయ, దేవుని దయ ఒరుగుటకు కృప చూపించమని, మహిమా ఘనత మీరు మాత్రం పొందమని యేసు నామములో ప్రార్థన చేసి కోరుచు ఉన్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆశీర్వాదకరమైనటువంటి, అప అపరిమితమైనటువంటి పరిశుద్ధతమైనటువంటిది, అపరిమితమైనటువంటి అయా నీతి, అయా గొప్పదయ్యా నీ కృప.
యేసయ్యా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ కృపకు ఎలాంటి అర్హత లేదు మాకు, కానీ నాయనా నీ వల్లనే ప్రభువా.
అవును అవును తండ్రి, స్తోత్రములు వందనాలుడా, ఘనమైన దేవా, నీకు వందనములు, వందనములు, వందనములు దేవా.
మునుపు దూరస్తులమై ఉన్నాము, కానీ ఇప్పుడు సమీపస్తులమై ఉన్నాము నీ రక్తముల వలన, నీ అమూల్యమైన రక్తము వలన తండ్రి నీకు వందనాలు, వందనాలు.
స్తోత్రము తండ్రి,
Thank you Lord. ఇదిగో నాయన నీ బిడ్డల్ని అయా దినదినము ఎంతో అభివృద్ధిలోనికి తీసుకెళ్తున్నావయ్యా.
స్తోత్రము
ఎంతో నా తండ్రి ప్రభు నిన్ను ఆరాధించినట్లు ప్రభువ అయా పురిగొల్పుచున్నావయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా,
నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం. నిజమే ప్రభువ, ఇదిగో నాయన నీ బిడ్డలందరినీ ప్రభువ ఇలా పురిగొల్పుతున్నావు, నీకు స్తోత్రం.
హల్లెలూయా,
ఈ మందిరములో ప్రభువ అయా మరి నీ మందిరములో ప్రభువ నిన్ను ఆరాధించుటకు నాయన, నిన్ను స్తుతించుటకు, నీ యొక్క వాక్యమైన సజీవుడమైన దేవా నిన్ను గురించి మేము తండ్రి మరి నైనా ఘనముగా ఇంకా తెలుసుకునుటకు తండ్రి రోజు రోజు ప్రభువ నీ యొక్క నైనా తండ్రి ప్రభువ ఎంతగానో నిన్ను గురించి తెలుసుకుంటున్నామయ్యా.
హల్లెలూయా, యేసయ్యా, స్తుతి, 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 స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి,
ప్రథమ ఫలము తండ్రి మేము మమ్మల్ని అయా నువ్వు సృజించిన ఎన్నో ఘనమైన వాటిని సృజించావు, బలమైన వాటిని సృజించావు అబ్బా తండ్రి.
యేసయ్యా, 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 యేసయ్యా. Thank you Lord. అవును ప్రభువా, భూమి పైన ఎన్నో గొప్ప గొప్పవి సృష్టించావు, కానీ ప్రభువా, బలహీనంగా ప్రథమ ఫలము తండ్రి.
సృష్టిని అయా ఎంతో పెద్దగా సృజించావు, కానీ వాటన్నిటిలోకెల్లా మమ్మల్ని అబ్బా మరి తండ్రి ప్రథమ ఫలముగా మమ్మల్ని నీ సత్య వాక్యమునందు మమ్మల్ని కన్నావు చూడు.
Thank you Jesus.
నీ గొప్ప కృప తండ్రి.
Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
Thank you Lord Jesus. అవును తండ్రి, నీ గొప్ప కృపకై వందనాలయ్యా.
ఆయన సన్నిధి మన తోడుగా ఉన్నది.
అత్యంతమైనటువంటి కృపకై స్తోత్రములు, కృప వెంబడి కృపకై స్తోత్రములు దేవా.
ఆయన ఆత్మ మనలో సంచరించుచున్నది. మన మధ్యలో ఆయన ఆత్మ సంచరించుచున్నది.
నీ నామము ఎంత ఘనమైనది దేవా.
ఆయన శక్తిని పొందుకుందాం.
ఇవిగో మేము మమ్మల్ని ఇంత ప్రథమ ఫలముగా అయా మమ్మల్ని నైనా నీ సత్యవాక్యం వలన అయా నీ సంకల్ప ప్రకారమే మమ్మల్ని కనుటకు దేవా నువ్వు చూపించినటువంటి నీ సంకల్పమే కానీ మాది కాదు ప్రభువా.
హల్లెలూయా. Thank you Lord, thank you Jesus, thank you Jesus. Hallelujah. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
Hallelujah, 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 hallelujah.
అయా మరి నేను నిజమైన ఉపవాసము అయా మరి తల్లిదండ్రులు లేనటువంటి వారిని ఆదరించుటే, విధవరాళ్ళను ఆదరించుటే అని నువ్వు నాయన నూతనముగా నువ్వు మాట్లాడావు కాబట్టి దాని ప్రకారమే మేము నడుచున్నట్లు ప్రభువా మా వెనకాల నీ మహిమనుంచావయ్యా, మా ముందుగా నువ్వు నడుస్తున్నావయ్యా.
పరిశుద్ధుడా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you.
నీకు వందనాలు స్తోత్రములు దేవా.